భావితరాలకు నేటి సామాజిక బాధ్యత తెలుగుల చరిత్రలు తెలిపే కథలు తెలియచేయాలని విశ్రాంత ఎస్బీఐ ఉద్యోగి రచయిత జయంతి ప్రకాష్ శర్మ అన్నారు. గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలోని విజయనగరం జిల్లా రచయితల సంఘం విశాఖ సంస్కృతి సమితి ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు స్మారక జాతీయ కథల పోటీ 2025 విజేతలకు బహుమతి ప్రదానోత్సవాన్ని రచయిత కుమారుడు బెహరా సత్యనారాయణమూర్తి, న్యాయ నిర్ణేత కలిగొట్ల సన్యాసిరావు సౌజన్యంతో నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జేపీ శర్మ మాట్లాడుతూ నేడు కథల చౌర్యం వలన కృత్రిమ మేధ వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. మనిషి మనుగడకు సహజత్వం కూడిన రచనలు చేయటానికి రచయితలు ఉద్యమించాలని అన్నారు. వక్తలుగా ఈశ్వరరావు మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా మంచి రచనలు చేయాలని అన్నారు. సమాజ హితం కోరాలని అన్నారు. జిల్లా రచయిత సంఘం అధ్యక్షుడు జీవి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలోని జరసం కార్యదర్శి కెకే రఘునందన, సాహితీ బెహరా సత్యనారాయణ వేత్తలు, న్యాయ నిర్ణేతలు మంజరి వి వెంకటరావు, పట్నాల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. జాతీయ స్థాయి కథల పోటీల విజేతలకు జ్యూరీ బహుమతులను పొందినట్లుగా నల్లా యోగేశ్వరరావు తదితరులను శాలువలతో సన్మానించి బహుమతులతో పాటుగా ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు అందజేశారు.
వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మీ అందరిలో.
గౌరవం ఉన్నది, ఇంకా పోలే. ఆ గౌరవం ఎందుకున్నది అంటే బెహరా వెంకట సుబ్బారావు గారు అలాంటి వాళ్ళు రాసిన కథలు అందరూ చదువుతారు కాబట్టి ఆ విలువ కలిగిన మనుషులు వీళ్ళందరూ అని చెప్పి రచయితలు అందరినీ ఒక ముద్ర వేస్తారు. అది నేను ప్రాక్టికల్ చాలాసార్లు చూశాను. ఒక న్యూటన్ చెప్పని నాలుగో సూత్రం అని చెప్పి ఒక కథ రాశాను. ఆ కథ ఒక వారపత్రిక దేనిలో వచ్చింది. ఇది జరిగే 20-30 సంవత్సరాలు. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నది అంటే, ఇక్కడ ఉన్న చాలామంది రైటర్స్ ఉన్నారనుకుంటున్నాను. రైటర్స్ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కథల పోటీ గురించి వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు 115 కథలు ఎన్నో వచ్చాయన్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే చాలా సంస్థలు కథల పోటీలు పెడుతున్నాయి. మనకి ప్రింట్లో వచ్చే విశాఖ సంస్కృతి కానీ లేదా స్వాతి కానీ ఇట్లాంటి ఒకటో రెండో పుస్తకాలు తప్పిస్తే మిగతా ఎక్కువగా అంతర్జాలంలోనే పత్రికలు ఉన్నాయి. దేశ విదేశాల నుంచి కూడా వచ్చే పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికల్లో పోటీలు వస్తున్నాయి, సంస్థలు పోటీలు పెడుతున్నారు.